Welcome back to Sweety cooking channel అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి గుమగుమలాడే మష్రూమ్ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం చికెన్ కర్రీ అయితే ఎలా అయితే టేస్ట్ ఉంటుందో మష్రూమ్ కర్రీ కూడా సేమ్ అదే టేస్ట్తో ఉంటుంది. ఒక్కసారి ఫుల్ వీడియో చూసి ఇంత మంచి గ్రేవీ కర్రీని తయారు చేసుకొని తినండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కానీ చపాతీల్లో కానీ నాన్స్లో కానీ చాలా చాలా బెస్ట్ కాంబినేషన్ రెసిపీ అండి. ఇక్కడ చూసారా, నేను మష్రూమ్ తీసుకున్నాను. ఇట్లా టూ పీసెస్ చేసుకోండి. ఒకవేళ చిన్నగా ఉంటే టూ పీసెస్ చేసుకోండి. దీన్ని ఉప్పు నీళ్ళల్లో ఇలా వేసుకుని ఉంచుకుంటే కలర్ అనేది చేంజ్ అవ్వదు. ఇక్కడ ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి అనేది పెట్టేసుకొని ఇక్కడ ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసిన తర్వాత మష్రూమ్స్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఒక్కసారి చేసి చూడండి, కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం తినేటప్పుడు కూడా ఎట్లయితే రెస్టారెంట్లో తింటామో సేమ్ అదే టేస్ట్ సూపర్ ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా మంచిగా వేయించుకుంటూ ఉండాలి, కలుపుకుంటూ మధ్య మధ్యలో. చూసారా, ఇలా మంచిగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాము ఈ మష్రూమ్స్ అని. ఇంకా కొంచెం ఎక్కువ వేంపితే లబ్బర్లాగా సాగిపోతూ ఉంటుందండి, అంత టేస్ట్ ఉండదు. ఈ ఈ స్టేజ్లో కొంచెం ఫ్రై అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ మన కర్రీలో ఉడుకుతుంది. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం ఇక్కడే ఫ్రై చేస్తే కర్రీ పీసెస్కి అనేది ఉప్పు కారం అనేది పట్టదు, అప్పుడు అంత టేస్ట్ కూడా ఉండదు. ఇప్పుడు అదే నూనెలో నీళ్ళు కూడా ఉన్నాయి కదండి, ఆ ఫ్లేవర్ కూడా ఈ మసాలాకు అనేది పడుతుంది. ఇప్పుడు మసాలా అనేది ప్రిపేర్ చేద్దాము. ఇక్కడ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, ఒక నాలుగు మీడియం సైజ్ టమాటాలు, పది లేక పన్నెండు జీడిపప్పులు నానబెట్టుకున్న వేసుకొని కలుపుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూసారు కదా, మంచిగా మగ్గిపోయాయి. ఆ నీళ్ళు ఆయిల్ కూడా ఏమీ లేకుండా మంచిగా ఫ్రై అయిపోయాయండి. టమాటా ముక్కలేంటి, ఉల్లిపాయలు, జీడిపప్పు మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ బంద్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మంచి మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్ని పెట్టేసుకొని దీంట్లో ఫోర్ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ కర్రీకి గ్రేవీ ఉన్న కర్రీస్కి మనము ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. అందుకోసమే నేను ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ ఒక బిర్యానీ ఆకు, మూడు లవంగాలు, రెండు ఇలాచి, చిన్న ముక్క దాల్చిన చెక్క వేసుకోవాలి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇక్కడ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. వాటిని కూడా వేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. చూసారు కదా, ఇలా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్లో చేయండి, కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. గ్రేవీ అనేది మంచి గ్రేవీతో సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే. ఇలా కలుపుకున్న తర్వాత ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదండి, వాటిని ఇలా మిక్సీ పట్టుకున్నాను. మెత్తటి పేస్ట్ లాగా చూపిస్తున్నాను కదండి. ఈ పేస్ట్ కూడా అందులో వేసేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అయ్యేదాకా మంచిగా వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోండి. ఈ గ్రేవీ అంతా మంచిగా దాంట్లో కలిసిపోయిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఒక రెండు నిమిషాలు అలా వదిలేయండి. చూసారు కదా, కుత్త కుత్త ఉడుకుతున్నట్టుంది గ్రేవీ అనేది. ఇప్పుడు ఇందులో ఒక పచ్చిమిర్చి, ఒకటిన్నర టేబుల్ స్పూన్స్ దాకా కారము, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోండి. ఒకేసారి కారం ఎక్కువ వేసుకోకండి, ఒకసారి టేస్ట్ చూసుకొని సరిపోలేదనుకుంటే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. గ్రేవీలో మంచిగా కలిసిపోవాలండి, అప్పటిదాకా మంచిగా కలిపేసుకోవాలి. చూసారా, ఇలా టేస్ట్ చూసుకోండి. నాకైతే కొంచెం సరిపోలేదనిపించింది, అందుకనే మరో హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. నాకు మొత్తంగా రెండు టేబుల్ స్పూన్స్ కారము, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు పట్టింది. ఇలా మంచిగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అలా వదిలేయండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదా, మంచిగా ఆయిల్ అనేది మంచిగా పైకి వచ్చేసింది. చాలా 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 టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఆయిల్ అనేది ఎప్పుడైనా సపరేట్ అవ్వాలి గ్రేవీలో నుంచి, అప్పుడే మంచిగా వేగిందని అర్థం అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా మగ్గించుకొని వేయడం వల్ల. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడే నీళ్ళు అనేది ఏమీ పోయొద్దండి. ఈ గ్రేవీలో ఒక ఐదు నిమిషాలు ఇలా మగ్గించుకుంటే మష్రూమ్స్కి ఉప్పు కారం అనేది మంచిగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఇప్పుడు మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. చూసారు కదా, ఇలా మగ్గించుకుంటే ఆ స్మెల్లే వేరండి, ఇల్లంతా గుమాలిస్తూ ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది రెసిపీ అనేది. ఇలా ఒక్కసారి మంచిగా కలిపేసుకోండి కర్రీని.
మరొక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుంటే మంచిగా ముక్కకు పట్టేసి ముక్క కూడా కొంచెం మగ్గుతుంది. మష్రూమ్ అనేది మనం ఫిఫ్టీ పర్సెంటే వేయించాం కాబట్టి ఇలా ఇలా చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నీళ్ళు అనేది నేను ఆ ముక్కలు మునిగేంతవరకు పోస్తున్నాను, అంతేకాని ఎక్కువ నీళ్ళు అనేది పోయకూడదు. అప్పుడు టేస్ట్ అనేది పోతుందండి ఎక్కువ నీళ్ళు పోయడం వల్ల. గ్రేవీ చూసుకొని పోసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఏ కర్రీకైనా సరే. చూసారా, నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ ఈ స్టేజ్లో ఉన్న దాకా పోసాను నేను, వాటరీగా ఉన్నాయి నాకు కొంచెము. ఇప్పుడు ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించండి. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా ఉడుకుతుంది. ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, అంత టేస్టీగా కూడా ఉంటుంది రెసిపీ అనేది. ఇప్పుడు ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా చికెన్ మసాలా అనేది వేసుకోండి. ఒక వన్ టేబుల్ స్పూన్ ఏమో ధనియాల పొడి కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక రెండు నిమిషాలు అలా ఉంచేసుకోండి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ మసాలా కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. గ్రేవీ చూసారా ఎంత థిక్గా వచ్చేసిందో. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం స్టవ్ అనేది కట్టేసేసుకోవచ్చు. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి, ఆ టేస్టే వేరండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే ఆ ఫ్లేవర్ అంతా వేడికి దిగుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఎంతో టేస్టీగా ఉండే mushroom gravy curry, masala curry same chicken curry లాగా ఉండే టేస్ట్ వస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.